హాయ్ అండి. పాలిస్టర్ లైనింగ్ తోటి పైపింగ్ వేయొచ్చా? వేస్తే క్వాలిటీ ఎలా ఉంటుంది? కలర్ ఏమైనా పోతుందా అని అడుగుతున్నారు. కలర్ అంటారా, ఎన్నిసార్లు ఉతికినా అస్సలు పోదండి. ఎలాగైతే కుట్టేటప్పుడు ఉందో అలాగే ఉంటుంది, అస్సలు పోదు. కాటన్ మాత్రం వేయకూడదు, పాలిస్టర్ వేసుకోవచ్చు. అయితే పాలిస్టర్ వేసేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కొంచెం మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోండి. మరీ తక్కువ క్వాలిటీ ఉన్నది తీసుకుంటే అంత బాగోదన్నమాట. దీంట్లో క్వాలిటీస్ ఉంటాయి కదా. మనకి కాటన్ తీసుకోకూడదు. ఈ పాలిస్టర్లోనే క్రేప్ లైనింగ్ అని ఉంటుంది. ఈ పాలిస్టర్ అంటే లైనింగ్ వాడతాం కదా, క్రేప్ లైనింగ్ కూడా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. కొత్త వారికి పాలిస్టర్ అయితే ఎక్కడ జరగకుండా కొంచెం నీట్గా వస్తుంది అనమాట. సో నేనైతే పాలిస్టర్ లైనింగ్ తోటి, ఇది లైనింగ్ అనమాట, పాలిస్టర్ లైనింగ్ తోటి పైపింగ్ వేస్తున్నాను. అయితే మీరు సాగదీయకుండా, ఇది నెక్కి వేస్తున్నాను కాబట్టి క్రాస్గున్న లైనింగ్, క్రాస్గున్న క్లాత్ని తీసుకున్నానండి. క్రాస్గున్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని, రెండో సైడు ఇప్పుడు నేను చూపించినట్టు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలాగా చక్కగా ఇలాగా నీట్గా కట్ చేసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపించినట్టు పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు పెట్టేసుకుని ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ అనేది ఇచ్చేసేయండి. చాలా నీట్గా నిదానంగా కుట్టుకోవాలండి, తొందరపడకూడదు. ఫాస్ట్గా కుట్టుకోవాలనుకుంటే మాత్రం అస్సలు రాదు. రెండో సైడ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కుట్టన వేసేసుకోవచ్చు. ఇక్కడ ఫోల్డింగ్ చేసే చోట థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు పెట్టేసుకోవాలి. ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగ చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, ఇంకెక్కడా కాదు. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. థ్రెడ్ని కట్ చేసేసుకుని ఇక్కడ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. రెండో వైపు కూడా అంతే, రెండో వైపు కూడా సేమ్ అంతే. చూసారా ఎంత నీట్గా వస్తుందో, చాలా బాగా వస్తుందండి. పాలిస్టర్ లైనింగ్ కొంచెం మంచి క్వాలిటీ ఉన్నది, మరీ తక్కువ క్వాలిటీ ఉన్నది అయితే మాత్రం మీకు ఫినిషింగ్ వస్తుంది కానీ నీట్గా కనిపించదు అనమాట కుట్టినా కూడాని. తర్వాత వచ్చేసి నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. క్రేప్ లైనింగ్ కూడా బాగుంటుంది కానీ అది కొంచెము జారినట్టుగా ఉంటుందండి, మెత్తగా జారినట్టుగా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఫినిషింగ్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కొత్త వారికైతే. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పర్లేదు కానీ కొంచెం కొత్త వారైతే మాత్రం కష్టం అనమాట. కానీ అలవాటు అయిపోయిందంటే ఏదైనా ఈజీగానే ఉంటుందిలేండి. నేనైతే స్టిచ్ కూడా వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు సైడ్ జాయిన్ దగ్గర చూసారు కదా, కొంచెం ఈక్వల్గా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాం హ్యాండ్స్ని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, కింద పైన లేయర్ కలిపి పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా సేమ్, నేను ఇప్పుడు ఎలాగైతే స్టిచ్ చేశానో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఇలా మన వైపుకి, తర్వాత వచ్చేసి మనకు ఆపోజిట్లో ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆపోజిట్లో ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ ఒకసారి మార్కింగ్ వేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు, ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్. చూసారా ఎంత చక్కగా వస్తుందో? అలా స్ట్రేట్గా కుట్టొస్తే మనకి చంక కింద లూజ్ రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత ఎడ్జ్కి కూడా ఇంకొక స్టిచ్ ఇలాగా. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రెండో సైడ్ కూడా సైడ్ జాయిన్ చేసేసుకుందాం. రెండోది వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా అంతే. ఆ తర్వాత పక్క నుంచి ఇంకో కుట్టు, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకుంటాం కదా, ఈ 3 స్టిచ్చెస్ అనమాట. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కార్నర్కి ఒక స్టిచ్, తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. అంతే, నడుములు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను చెప్పిన మెథడ్లో ఒకసారి బ్లౌజ్ కుట్టి చూడండి, మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. పాలిస్టర్ లైనింగ్ అయినా సరే మనం కుట్టే విధానంలోనే ఉంటుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అవన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మంచిగా తక్కువ కాస్ట్తోనే మంచి అందమైన పైపింగ్ అయితే మనం రెడీ చేసేయచ్చు. కలర్ అస్సలు పోదు, అసలు ఎన్నిసార్లు ఉతికినా అస్సలు పోదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే ఇంకా మనకి బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.